ఇంటి కదా కేసు ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టూ తోటి హియర్ వరకు ఎక్కడైనా మీరు అరెస్ట్ చేసే అధికారం మాకుంది చెప్పింది

ఇస్తాను ముందు పర్సిపెక్ట్ పట్లేస్ కొన్నా ట్రాన్స్‌ఫర్ వరే ఉందలేదు టెన్షన్ లేదు మేడమ్ నేను చూసుకుంటా మేరా డాంగ టేకర్ ఐన మిషన్ నేను దాస్తా చూసుకుంటం అమ్మా ఐనికి టాబ్లెట్స్ అయ్యవో ఏకుండా తెలియకుండా లో పరాక్రమ కేసుకోండి సార్ ఎవరు పరాక్రమం చేసుకోండి లోటిస్ ఇస్తే मेरे हॉस्पिटल के ट्रीटमेंट रिसोर्स पूरी 30% को सा अंदर हम रिसर्च काउंटर पे बॉब्रिज ले ले वो कंप्लीट हो सकता है मतलब मा मालीया के करते हैं करते हैं के तुम एक रहा वो बोला ना सर तो ऑपरेशन मा कंप्लीट हो रही मेरे टच के आप प्रेशर थोड़ा कोसा कर दिया प्रेशर को